హిందూ దేవీ దేవతలపై, అదేవిధంగా హిందూ ధార్మిక గ్రంథాల మీద కామెడీ పేరిట వ్యంగ్యంగా మాట్లాడేటటువంటి బిత్తిరి సత్తి మీద కేసు అయితే నమోదైంది. ఏ విధంగా అంటే ఈ రవికుమార్ కావలి అని చెప్పే బిత్తిరి సత్తికి కండ కావరం పెరిగిపోయింది. ఈ మధ్యకాలంలో హిందూ దేవీ దేవతల మీద, హిందూ గ్రంథాల మీద ఎలా పడితే అలా కామెడీ చేస్తూ దానినే హాస్యం అంటూ జనాలకు అంటగట్టే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇతని వెనుక దేశ విభజనకారుల హస్తం కూడా ఉందని చాలా మటుకు హిందూ సంఘాలు భావిస్తున్నాయి. అంతేకాదు, rashtriyavanarasena చొరవ తీసుకొని బిత్తిరి సత్తి మీద వన్ నైంటీ సిక్స్ మరియు టూ నైంటీ నైన్ బిఎన్ఎస్ భారత న్యాయ సంహిత ప్రకారం ఇరవై ఏడవ తేదీ ఆగస్టున కేసు అయితే సైబర్ క్రైమ్లో నమోదు చేసింది. అంతేకాదు, భవిష్యత్తులో హిందూ దేవీ దేవతల మీద ఎవరైనా కామెడీ పేరిట కానీ లేకపోతే కించపరిచే విధంగా, వక్రీకరించే విధంగా వీడియోలు చేస్తే మాత్రం వదిలే ప్రసక్తే లేదంటూ rashtriyavanarasena మరోసారి కరాఖండిగా చెబుతోంది.